హాయ్ ఫ్రెండ్స్, మనం నదీం డైరీ ఫామ్లో ఉన్నాము, ఎల్బీనగర్ చింతల్కుంటలో. ఇక్కడ ఒక చోలిస్తాని బ్రీడ్ వచ్చింది. ఇది ట్వంటీ డేస్లో డెలివరీ అవుతుంది. క్వాలిటీ చూసుకోవచ్చు. కలర్ వైట్ అండ్ బ్లాక్లో, ఇంకా బ్లా లైట్ బ్లాక్లో కూడా కలర్ ఉంటుంది, చూసుకోవచ్చు. ఇది ఇది చాలా రేర్ బ్రీడ్, ఇది అంతరించిపోతుంది ఈ బ్రీడ్ అయితే. ఇది వెయ్యి ఆవులలో ఒకటి ఉంటుంది. చాలా వన్ వెయ్యి ఆవులలో కూడా గుర్తుపట్టవచ్చు ఈ కలర్ని, ఆవుని చూసుకోవచ్చు. ఇది వీళ్ళైతే ఇది పద్నాలుగు లీటర్ ఇస్తారు, కానీ పది లీటర్ల గ్యారెంటీ ఉంటుంది వీళ్ళ ఫామ్ది. ఇంకొకటి ఏంటంటే గుడ్లమ్మ ఇది రొమ్ముల గ్యారెంటీ ఇస్తారు. డెలివరీ అయిన తర్వాత కూడా ఎక్ బార్ పల్టా గైకు స్ట్రక్చర్ చూడండి, చాలా మంచిగా ఉంది. ట్వంటీ డేస్లో డెలివరీ అవుతుంది. ఫోర్టీన్ లీటర్ కెపాసిటీ ఇది, చాలా మంచిగా ఉంది క్వాలిటీ. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. ఇది వచ్చేసి మనకు చూడండి, మెయిన్గా సైవాల్ కానీ రాటి కానీ మీకు తార్పర్కర్ అన్ని ఆవులు దొరుకుతాయి. చోలిస్తాని ఇలాంటిది ఎక్కువ మంది రాటి ఆవులు సైవాల్ ఆవులు తీసుకుంటారు. చోలిస్తాని మీకు గిరి కావాలన్నా గిరి దొరుకుతాయి, కాంక్రేజ్ కావాలన్నా కాంక్రేజ్ దొరుకుతాయి. ప్రైస్ అయితే సిక్స్టీ థౌసండ్ నుంచి స్టార్టింగ్ ఉంది. ఒక్క కౌ వన్ ల్యాక్ ఎబో ఉంటుంది. మిగతా అన్ని సిక్స్టీ టు సెవెంటీ ఎయిటీ మధ్యలో ఇస్తున్నామని చెప్తున్నారు. ఇక్కడ కూడా చూసుకోవచ్చు. ఇంకా మొత్తం లెవెన్ కౌస్ ఉన్నాయి. స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you, జై హింద్.